తిప్పతీగ అనేక ఔషధ గుణాలని రక్షణ వ్యవస్థని పెంచే విధంగా కలిగి ఉందని ఈ మధ్య అందరికీ బాగా ఎక్కువగా వినపడింది. ఎక్కువగా త్రాగే ప్రయత్నం దాన్ని కషాయంగా తీసుకుని కూడా చేస్తూ ఉన్నారు. పల్లెటూళ్ళల్లో పొలాల మీద, గట్ల మీద, పిచ్చి పొదల్లో ఎక్కడ పడితే అక్కడ విపరీతంగా పాకి కనపడుతూ ఉంటుంది. అందులో ఔషధ గుణాలు ఇంత కలిగి ఉన్నాయని ఆయుర్వేద వైద్యశాస్త్రంలో ఏనాడో గుర్తించి దాని ఉపయోగాన్ని సమాజానికి అందించడం జరిగింది. కానీ ఎక్కువ మందికి జనాల్లోకి వెళ్ళలేదు. కానీ ఈ మధ్య వైరస్ వ్యాప్తి వల్ల తిప్పతీగ బాగా ఫేమస్ అయ్యింది. మరి అలాంటి తిప్పతీగలో ఏమేమి లాభాలు ఉంటాయి ప్రధానంగా సైంటిఫిక్గా తీసుకుంటే అనేది మీకు వివరించబోతున్నాను. తిప్పతీగలో ఔషధ గుణాలు కలిగిన 35 రకాలు పైబడి ఫైటోకెమికల్స్ ఉన్నాయని, అవి చాలా ఎక్కువ మోతాదులో